Hi children.
Hi madam.
Hi children.
Hi madam.
అంగన్వాడీ పిల్లలు, అంగన్వాడీ పిల్లలు,
భలే మంచి పిల్లలు. భలే మంచి పిల్లలు.
నాన్న మనం ఇప్పుడు ఒక చిన్న కథ చెప్పుకుందామా?
Yes madam.
ఏం కథ అంటే బిల్డింగ్ బ్లాక్స్తో భవనం. బిల్డింగ్ బ్లాక్స్తో భవనం,
Building blocks భవనం.
స్నేహం మరియు సహకారం. ఓకేనా? రాణి, రాజు, కావ్య అనే ముగ్గురు ఫ్రెండ్స్ ఉండేవారంట. ఎవరెవరు? రాణి, రాజు, కావ్య.
రాణి, రాజు, కావ్య.
చెప్పాలి. రాణి, రాజు, కావ్య అనే ముగ్గురు స్నేహితులు ఉండేవారు.
రాణి, రాజు, కావ్య. ముగ్గురు ఫ్రెండ్స్ ఉండేవారు.
వీరికి మైదానంలో అంటే ఇట్లా ప్లేస్లో చూడు, మైదానంలో ఇట్లా ప్లేస్లో ఆడుకోవడం అంటే చాలా ఇష్టం. ఆడడం, ఉయ్యాల ఊగడం, జారుట వంటి ఇలాంటి ఆటలు అంటే చాలా ఇష్టం వాళ్ళ ముగ్గురికి. ఒకరోజు వారు రంగురంగుల బ్లాక్స్లతో చాలా ఎత్తైన టవర్ని నిర్మించాలనుకున్నారు. రాజు దగ్గర ఎర్ర బ్లాక్సు, రాణి దగ్గర నీలం బ్లాక్సు, కావ్య దగ్గర పసుపు బ్లాక్స్ ఉన్నాయి. రాజు దగ్గర ఎర్రని బ్లాక్స్, రాణి దగ్గర నీలం, కావ్య దగ్గర పసుపు బ్లాక్స్లు ఉన్నాయి. వారు ఒక్కొక్కటే బ్లాక్స్ను పెడుతూ టవర్ కట్టడం ప్రారంభించారు. ఇక్కడ చూడండి, ఒక్కొక్క బ్లాక్స్ పెడుతూ టవర్ కడతా ఉన్నారు. కానీ ఆ టవర్ నిలబడకుండా అస్తమానము పడిపోయేది. అది స్ట్రైట్గా నిలబడట్లేదు, పడిపోతా ఉంది. ఓకేనా? పడిపోయిందని వారు వదిలేశారా? పడిపోయిందని వారు వదిలేశారా? లేనా నువ్వు కూర్చో. అబ్బా, బాగా కూర్చో. పడిపోయిందని వాళ్ళేం వదలలేదు.
పడిపోయాను.
ఏం చేశారు? మధ్యలో వదిలేయడానికి బదులుగా వారు కలిసి పని చేయాలని నిర్ణయించుకున్నారు. అందరూ కలిసి పని చేద్దాము అని నిర్ణయించుకున్నాడు.
అందరూ
ఇక్కడ చూడండి, బిల్డింగ్ ఇదే టవర్. ఓకేనా? రాజు తన ఎర్రని బ్లాక్స్ను రాణికి ఇచ్చాడు. ఇక్కడ రెడ్ కలర్లో ఉంది కదా, ఆ బ్లాక్స్లన్నీ రాణికి ఇచ్చేసినాడు రాజు. రాణి ఎర్ర మరియు నీలం బాక్సులతో కింది భాగం కట్టింది. ఇక్కడ వరకు ఎవరు కట్టింది? రాణి కట్టింది.
రాణి.
మిగతా నీలం, పసుపు, ఎర్ర బ్లాక్నని పైన నిలబెట్టింది ఎవరు? కావ్య.
కావ్య.
కావ్య నీలము పసుపు. ఇక్కడ చూడు, నీలము పసుపు బ్లాక్లను నిలబెట్టింది. వారు పనిని పంచుకొని కలిసి పని చేయడం మైదానంలో ఇంతకు ముందు ఎవరు చూడనంత ఎత్తైన టవర్ కట్టినారు. ఈ మైదానంలో ఎవరు ఇంత పెద్ద టవర్ కట్టలేదంట. ఇంత పెద్ద టవర్ చూడు ఎంత బాగా కట్టినారో. ఆ టవర్ను చూసి వారు ఎలా చాలా సంతోషపడినారు, ఉత్సాహపడిపోయినారు. అయ్యో ఇంత పెద్దదా మనం కట్టినామా అనేసి చాలా సంతోషపడినారు. ఆ రోజు నుంచి వారు పనిని పంచుకోవడం, కలిసి పనిచేయడం ద్వారా మరింత వినోదాన్ని పొందవచ్చని, మరెన్నో కొత్త కొత్త పనులు చేయవచ్చని తెలుసుకున్నారు. ఆ రోజు నుంచి మైదానంలో ప్రతిరోజు ఆనందంగా మరియు వినోదంగా కలిసి గడపాలని నిర్ణయించుకున్నారు. అర్థమైందా? అందరూ కలిసి పని చేస్తే మనం ఏదైనా సాధించవచ్చు అనుకున్నారు. ఎవరు? రాజు, రాణి, కావ్య. ఏం కట్టినారు నాన్న వాళ్ళు? పెద్ద టవర్ కట్టినారు. వాళ్ళు ఒక్కొక్కరు కట్టినారా? ఒక్కొక్కరు వల్ల కాలేదు, ముగ్గురు కలిసి కడితే సక్సెస్ అయింది కదా. కాబట్టి మీరు కూడా ఏదన్నా పని చేయాలంటే అందరూ కలిసిమెలిసి చేసుకోవాలి. అర్థమైందా?
Yes, madam.
కట్టుకుంటారా మీరు కూడా?
Madam.
Very good. మీకు బొమ్మలు ఇస్తాను, మీరు టవర్ కడతారేమో చూద్దామా?
Yes, madam.
Okay, ఒకసారి క్లాస్ కొట్టండి. వెరీ గుడ్ నాన్న.